ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు టోర్నీలో సంచలన ఫలితం నమోదైంది. పసికూన జింబాబ్వే మాజీ ఛాంపియన్ ఆస్ట్రేలియాను చిత్తుగా ఓడించేసింది. గ్రూప్ బిలో భాగంగా కొలంబో వేదికగా శుక్రవారం జరిగిన మ్యాచ్లో జింబాబ్వే ఇరవై మూడు పరుగుల తేడాతో ఆస్ట్రేలియాపై ఘన విజయం సాధించింది. Player of the match Blessings ముర్ Muzarabani నాలుగు కీలకమైన వికెట్లు తీసి ఆస్ట్రేలియా పతనాన్ని శాసించాడు. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం ఆ జట్టు కెప్టెన్ అంటే తాత్కాలిక కెప్టెన్ అయిన ట్రావిస్ హెడ్ వ్యాఖ్యానిస్తూ చాలా ఎమోషనల్ అయిపోయాడు. కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకున్నాడు. కానీ ఆ ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకొని తను తన ఆ జట్టు గురించి అలాగే మిగతా విషయాల గురించి చాలా అంటే చాలా గర్వంగా ఓ ఓ- ఓర్పుతో మాట్లాడాడని చెప్పొచ్చు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, ఈరోజు చాలా అంటే చాలా నిరాశగా ఉంది. మేము పవర్ ప్లేలోనే నాలుగు వి- కీలకమైన వికెట్లు కోల్పోయాం. అది మమ్మల్ని ఒత్తిడిలోకి నెట్టింది. ఆ తర్వాత మ్యాట్ రెన్షా, గ్లెన్ మ్యాక్స్వెల్ ఇద్దరు కూడా బాగానే పోరాడారు. కానీ చాలా పరుగులు చేయాల్సింది మిగిలిపోయి ఉంది. జింబాబ్వే చాలా బాగా బౌలింగ్ చేసింది. నిజం చెప్పాలి అంటే వాళ్ళు అద్భుతంగా చేశారు. ఫీల్డింగ్ అయితే దుమ్మురేపారు. వాళ్ళకి క్రెడిట్ ఇవ్వాల్సిందే. మేము ఇలాంటి సిచ్యువేషన్ గతంలో కూడా ఫేస్ చేశాం. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లో మొదటి రెండు మ్యాచ్ల్లో ఓడిపోయి ఇక ఏం చెయ్యాలి అనే విషయం పైన సతమతమయ్యాం. కానీ బ్యాక్ టు బ్యాక్ మేము మ్యాచెస్ గెలిచి మళ్ళీ అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చి టైటిల్ తీసుకున్నాం. అదే బ్లూ ప్రింట్తో మళ్ళీ మేము ప్రయత్నిస్తాం. మిగిలిన మ్యాచ్లు గెలిచి సూపర్ ఎయిట్కి ఖచ్చితంగా వెళ్తాం. అసలు ఈ ఓటమి నన్ను చాలా బాగా బాధించింది. ఈ ఓటమికి నిజంగా నేను సిగ్గుపడుతున్నా. ఏం చెప్పాలో కూడా అర్థం కావటం లేదు. అయితే ఇక ఈరోజు జింబాబ్వే జట్టు ఇంత అద్భుతంగా ఆడడానికి ప్రధానంగా వాళ్ళ ఆటే చాలా ఎక్కువ ఇంపార్టెంట్. నిజం చెప్పాలి అంటే మా బలహీనత కన్నా కూడా వాళ్ళ బలంతో మమ్మల్ని బాగా గట్టిగా దెబ్బ కొట్టారు. ఇటువంటి పరిస్థితి మళ్ళీ రాకుండా చూసుకోవాలి. ఎంతోమంది అభిమానులు ఈరోజు మేము గెలుస్తామన్న ఆశతో మైదానంలోకి వచ్చారు. కానీ అది నెరవేరలేదు. మనం ఏమీ చేయలేము. కొన్నిసార్లు దురదృష్టం అనేది వెంట పడుతూ ఉంటుంది. అటువంటి ఒక సంఘటన ఈరోజు మ్యాచ్కి ప్రతిరూపం అని నాకు అనిపిస్తుంది అంటూ ట్రావిస్ హెడ్ అయితే ఎమోషనల్ అయ్యాడు.